హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో నా స్టైల్లో chicken fry ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, నా ఛానల్లో తక్కువ సబ్స్క్రైబర్సే ఉన్నారని, వీడియోస్కి వ్యూస్ లేవని వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోకండి. నాకు ఫ్రెండ్స్ లేక, ఫ్యామిలీ సపోర్ట్ లేక నేను కుకింగ్ మీద ప్యాషన్తో ఛానల్ని స్టార్ట్ చేశాను. మీరు ఈ వీడియోని చూస్తున్నారు అంటే నా జర్నీలో మీరు కూడా భాగమే. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామా? ముందుగా ఈ చికెన్ ఫ్రై కోసం చికెన్ని ఉడికించుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని చికెన్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. దానిలో పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి ఒక చుక్క వాటర్ కూడా పోయకుండా మూతపెట్టి ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని హైలో ఉంచితే చికెన్లో నుంచి వాటర్ వస్తాయి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలిపి ఉడికించాలి. చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అబ్జర్బ్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా వాటర్ పూర్తిగా అబ్జర్బ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని టమాటా ముక్కలు వేసుకోవాలి. రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. తర్వాత ఒక ఏడు జీడిపప్పు, పావు కప్ పెరుగు వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీని స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పైన ప్యాన్ పెట్టుకుని ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకున్నాను. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయ్యాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ యాడ్ చేసి ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ టేస్ట్ మొత్తం ఈ గ్రేవీని ఫ్రై చేసే దగ్గరే ఉంటుంది. సో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక వన్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, మూడు టీ స్పూన్ల కారం, Half teaspoon pepper powder వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం వరకు ఫ్రై అయ్యాక ముందుగా ఉడికించుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీ ముక్కలకు బాగా పట్టేలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుని కలుపుతూ రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని చివరిగా కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Chicken fry ready. White రైస్లోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా Ruchula Vanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకొక యమ్మీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.